జై శ్రీమన్నారాయణ. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. మనకు సకల జ్ఞానప్రదాయిని అయిన అమ్మవారి సరస్వతీమాత పుట్టినరోజు మాఘమాసంలో శుక్ల పంచమి నాడు వసంత పంచమిగా మనం విశేషంగా పూజిస్తాము. శ్రీ పంచమిగా మనం అమ్మవారిని విశేషంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తాము. మానవ జాతికి అక్షయమైనది అంటే క్షయం లేనిది, ఎటువంటి తిరుగు లేనిది ఏందయ్యా అంటే మనకు అక్షరం. ఆ అక్షరం ఎవరి సొత్తు అయ్యా అంటే సరస్వతీ మాతాదేవి ఆధీనంలో ఉంటుంది. మనకు లక్ష్మీదేవి ఉన్నా కూడా మనకు ఇవాళ కాకుంటే రేపు, రేపు కాకుంటే ఎల్లుండి ఖర్చు అయిపోతుంది. అటువంటిది ఈ అక్షరం అనేది మనకు విద్య నేర్చుకున్నాము అంటే మనకు ఎక్కడికి పోయినా ఏ పరిస్థితిలో ఉన్నా కూడా మనము విశేషంగా మనకు సంపద ఉన్నట్టే లెక్క. మనం 100 మందిలో ఉన్నా కోటి మందిలో ఉన్నా కూడా ఫలానా విద్యావంతుడయ్యా అంటే మనకు గుర్తుపట్టే అవకాశం ఉంటుంది. అది ఎటువంటి ఎవరికి కూడా అటువంటి అవకాశం లేదు. ఒక విద్య నేర్చుకున్న వారికి మాత్రమే ఇటువంటి అవకాశం ఉంటుంది. అది సరస్వతీ మాత ఆధీనంలో ఉంటుంది. కాబట్టి మనం వసంత పంచమిని అమ్మవారిని విశేషంగా పూజా కార్యక్రమాలు నిర్వర్తించుకుంటాము. పిల్లలకు అక్షరాభ్యాసాలు చేయిస్తాము. ఆ తర్వాత వచ్చేసి అమ్మవారిని విశేషంగా స్తుతిస్తాము. విద్యాసిద్ధి కోసం ఈ అమ్మవారిని విశేషంగా పూజిస్తారు. వ్యాస మహర్షి కూడా ఆయన 100 సంవత్సరాలు అమ్మవారిని పూజించి ఈ మనకు ఉండే ఈ పురాణాలను కూడా విభజించడం జరిగింది. అంటే ఈ పురాణాలను కూడా విభజించే ప్రక్రియలో కూడా సరస్వతీదేవితోనే అది సాధ్యమైంది. అది ఎవరితోనూ కూడా సాధ్యం కాలేదు. వేదాంగ విద్యాసుడైన యాజ్ఞవల్క్య మహర్షి కూడా ఒకసారి గురువు కోపానికి ఆగ్రహానికి గురయ్యి ఆ నువ్వు నేర్చుకున్న విద్య అంతా కూడా నశించిపోగా కానీ గురువుగారు శపిస్తారు. అయ్యా అయితే అప్పుడు ఆ యాజ్ఞవల్కుడు ఏం చేస్తాడయ్యా అంటే సూర్యభగవాని కోసం తపస్సు చేస్తే సూర్యభగవాన్ ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమయ్యి ఈ అమ్మవారి సరస్వతి అమ్మవారి మూలమంత్రాలు జపించి జపం చేయమని చెప్తాడు. అప్పుడు ఆ యాజ్ఞవల్కుడు అమ్మవారిని 100 సంవత్సరాలు పూజిస్తాడు. అప్పుడు అమ్మవారు మళ్ళీ ప్రత్యక్షమయ్యి ఆయన నేర్చుకున్న విద్య అంతా కూడా మళ్ళీ తిరిగి అందిస్తుంది. అటువంటి శక్తి గలదైన అమ్మవారి పుట్టినరోజు నాడు మనం వసంత పంచమిగా విశేషంగా పూజా కార్యక్రమాలు చేస్తూ మనం అర్చించుకుంటాము. ఆ తర్వాత వచ్చేసి ఈ అమ్మవారిని మనం విశేషంగా అమ్మవారికి ఇష్టమైన వస్తువులు ఏందయ్యా అంటే తెల్లని వస్త్రాలు, తెల్లని పూలు, తెల్లని పండ్లు, ఇటువంటి అమ్మవారికి విశేషంగా మనము ఇష్టం. ఆ తర్వాత వచ్చేసి అమ్మవారికి విశేషంగా హోమ కార్యక్రమాలలో కూడా తేలాలు, తెల్లని నువ్వులు, పటిక బెల్లం ఇటువంటివి కూడా అర్పిస్తాము. అమ్మవారి రూపం సాకారం. సాకారం అంటే మనకు కంటికి కనిపించేది అమ్మవారి రూపం. అమ్మవారి వాహనం ఏంటిదయ్యా అంటే హంస వాహనం. హంస మనకు మానస సరోవరంలో కూడా మనకి ఏ విధంగా కనిపిస్తుందయ్యా అంటే మనం పాలల్లో నీళ్ళను పోసినా కూడా ఆ హంస వచ్చేసి మనకు పాలను నీళ్ళను వేరు చేసి పాలను మాత్రమే తాగుతుంది. అటువంటి గుణం గలది హంస. అంటే ఈ అమ్మవారు మనకు ఏం చెప్పదలుచుకుంటే అంటే మనలో ఉండే మంచి చెడులు ఈ రెండింటిలో కూడా మంచిని మాత్రమే గ్రహించి చెడును మన నుంచి దూరం చేసే విధంగా మనకు అమ్మవారి ఆశీస్సులు కూడా అందరికీ ఆ విధంగా ప్రసరింపజేస్తుంది. కాబట్టి మనం ఈ వసంత పంచమి రోజునాడు అమ్మవారిని విశేషంగా పూజించుకోవడం వల్ల మనకు విశేషంగా మంచి ఫలితాలు ఉంటాయని శాస్త్రం చెబుతుంది. మూలా నక్షత్రం రోజునాడు కూడా మనము అమ్మవారికి విశేషంగా పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. నవరాత్రుల్లో కూడా ఒక రోజు మూలా నక్షత్రం నాడు అమ్మవారికి ప్రత్యేకంగా మనకు ఒకటి ఉంటుంది. ఆ రోజు నాడు కూడా విశేష కార్యక్రమాలు చేసుకోవడం వల్ల కూడా మనకు అమ్మవారి నుంచి విశేషమైన ఫలితాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అమ్మవారి పండుగ వచ్చేసి మనకు మాఘమాసంలో మనకు ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే మొదటి పండుగ శ్రీ పంచమి. ఈ శ్రీ పంచమిని అమ్మవారిని ఈ జరిగే ఈ సంవత్సర కాలం కూడా మొత్తం కూడా వచ్చేసి అమ్మవారి కనుసన్నల్లోనే నడుస్తుందని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. ఈ ఋతు సంబంధమైన కార్యక్రమాలు కూడా మనకు వచ్చేసి అమ్మవారి ఆధీనంలోనే ఉంటాయి. కాబట్టి మనం ఈ రోజునాడు అమ్మవారిని పూజించుకోవడం వల్ల మనకు విశేషమైన ఫలితాలు ఉంటాయని శాస్త్రం చెబుతుంది. దేవతల గురువైన బృహస్పతి కూడా అమ్మవారిని సేవించి పూజించి విశేషమైన ఫలితాలు పొందినాడు. అటువంటి దేవతలు మహామునులు ఈ వ్యాస మహర్షి, బృహస్పతి, తర్వాత వ్యాస భగవానులు, ఆ తర్వాత వచ్చేసి మనకు యాజ్ఞవల్క్య మహర్షి, వీరందరూ కూడా ఎంతోమంది మునులు మహర్షులు కూడా అమ్మవారిని పూజించి ఎంతో విశేషమైన ఫలితాన్ని పొందినారు. అలాగే మనం కూడా అమ్మవారిని యథాశక్తిగా పూజించి మనకు తోచిన విధంగా పూజించి మనం కూడా విశేషమైన ఫలితాలు పొంది అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. జై శ్రీమన్నారాయణ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం Gnananidhibhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.